హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో అండి, ఇక్కడ చూస్తున్న ఎన్విరాన్మెంటు, పక్షుల సౌండ్ ఇవన్నీ వింటుంటే నేను విలేజ్లో ఉన్నానని అర్థమై ఉంటుంది కదా. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. అమ్మ వాళ్ళతో నా day in my life ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకా మార్నింగే అమ్మ, అన్న, సింధు, నాన్న అందరూ స్నానాలు అయిపోయాయి. ఇంకా పూజ గదిలోకి వచ్చేసి పూజ చేసుకుంటున్నారు. ఎవ్రీడే ఇలాగే ఉంటుందండి. ఇంకా అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడైతే ఇంకా ఎర్లీ మార్నింగే పూజనంతటినీ పూర్తి చేసుకుంటారు. అన్న, సింధు, ఇంకా నాన్న కూడా వచ్చేసారండి. ఇక ఓ పక్కన పిల్లలు ఎక్కడికి వచ్చినా ఈ మొబైల్ని వదిలిపెట్టట్లేదు, ఇంకా అరవాల్సి వస్తుంది. ఇక నేను ఇక్కడ టిఫిన్ రెడీ చేస్తూ ఉన్నానండి. ఇవాళ టిఫిన్ ఇడ్లీ, ఇంకా పులి బొంగరాలు, ఇంకా కొన్ని బజ్జీలు చేయమన్నారు. ఈవినింగ్ చేస్తానంటే వినలేదనమాట. బజ్జీలు ఇప్పుడే కావాలన్నారు, కొన్ని బజ్జీలు కూడా చేశాను. ఈ పులిబంగరాలు చాలా టేస్టీగా ఉంటాయండి. నెల్లూరు వైపు బాగానే ఫేమస్ అనమాట ఇక్కడ ఇవి. ఎర్రకారం చట్నీతో చాలా టేస్టీగా ఉంటాయి. మన ఓల్డ్ వీడియోస్లో పెట్టున్నాను నేను అప్పుడు. అంటే ఫస్ట్ నేను కుకింగ్ వీడియోసే పెట్టేదాన్ని కదా, అప్పుడు పోస్ట్ చేస్తున్నాను దాన్ని. చాలా టేస్టీగా ఉంటాయండి. పులిబొంగరాలు అని కూడా అంటారనమాట వాటిని, బోండాలు అంటారు. ఇక అందరం కలిసి కూర్చొని ఇంకా టిఫిన్ చేస్తూ ఉన్నాము. ఇక నాన్న అన్న ఇద్దరు నెల్లూరు వెళ్తున్నారు. నాన్నకి కాస్త చెకప్ కోసం నెల్లూరు వాళ్ళకి వెళ్తున్నారనమాట, టెస్ట్లు ఏవో చేయించాలనేసి. ఇవాళ చాలా పనులు పెట్టుకున్నామండి. అంటే వడియాలు చేస్తున్నాం అన్నమాట. పిండి వడియాలు, వరి మన బియ్య పిండి వడియాలు, ఇంకా రవ్వ వడియాలు రెండు చేసాము. ఇక్కడ అమ్మ దగ్గర అయితే అన్నీ అమ్మ చెప్తుంటుంది కదా, ఈజీగా అయిపోద్ది అనేసి నేను సింధు చేసుకుంటున్నామండి. ఆ వీడియోని నేను క్లియర్గా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి వివరంగా. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక ఇక్కడ అమ్మ చుట్ ద కొంచెమే ఇక్కడ గార్డెనింగ్ లాగా పెట్టుకో ఉందన్నమాట. టమోటాలండి మూడు చెట్లు ఉన్నాయి, ఎన్నెన్ని కాయలు వచ్చాయనండి. అసలు మాకు చాలాసార్లు పంపించింది, కిలోలు కిలోలు లెక్కన కాస్తున్నాయంట అమ్మ చెప్తుంది. మాకు ఇంతకుముందు చాలా పంపించింది. ఇవి వేరే వాళ్ళకి ఇవ్వాలనేసి కోస్తా ఉంది ఇవాళ. అప్పుడు అయ్యప్ప పూజ జరిగింది కదా మన ఇంట్లో, అప్పుడు వంటలన్నీ ఇక్కడే చేయించారు. ఆ వాటర్ పోసాక పడి మొలిచాయండి, ఎన్ని కాయలు వచ్చాయో. ఇంటి ముందరే కాస్త ప్లేస్లో వేసుకో ఉన్నారు. అంతకుముందు ఇప్పుడు అమ్మ వాళ్ళు ఉన్న ఇంట్లోనే పాత ఇల్లు ఉండేదండి, రేకుల ఇల్లు. యాభై ఏళ్ళ క్రితం కట్టిన ఇల్లు ఉండేదన్నమాట. అందులోనే బాబాయ్ వాళ్ళు, నాన్న అందరు కలిసి ఉండేవాళ్ళు. రీసెంట్గా అది బాగా డౌన్లోకి వెళ్ళిపోయి, అంటే రోడ్లు వేయడం వల్ల ఇల్లు లోతుకి వెళ్ళిపోయింది, ఇబ్బందిగా ఉందనేసి ఇంక ఇల్లును కూల్చేశారు.
అప్పుడు ఆ ఉన్న ఇంటికి ఇండ్లు ఉన్నప్పుడు ఈ తూర్పు వైపు ఎక్కువ ప్లేస్ ఉండేది. ఇలా టైల్స్ అవేం లేవు కదా, అప్పుడు వట్టి నేల ఉండేదండి. మా పిన్నమ్మ చాలా మొక్కలు పెట్టుండింది అప్పుడు. ఇక అవన్నీ తీయించేశారు ఇల్లు కట్టాక. ఇంకా అమ్మ వాళ్ళు వయసు రీత్యా చేసుకోలేరనేసి కొంచెం ప్లేస్నే ఉండేలాగా ప్లాన్ చేసి కట్టారు. అప్పుడున్న పాత ఇంటి జ్ఞాపకాలు చాలానే ఉన్నాయండి. అవన్నీ ఇంకొకసారి నేను షేర్ చేసుకుంటాను. ఆ ఇల్లుని కూల్చేసేటప్పుడు చాలా బాధపడ్డాను నేను, కానీ ఇంక తప్పలేదన్నమాట. చూసారా ఎన్ని టమోటాలు వచ్చాయో, చాలా వస్తున్నాయండి. ఇలా వస్తానే ఉంటాయంట అమ్మ చెప్తుంది. ఇక ఈలోగా పిండి ఉడికిపోయిందండి. ఇంకా వడియాల పిండి ఇంకా పైకి తీసుకెళ్ళి అన్నీ పెట్టేస్తూ ఉన్నాము. బాగా ఎండొచ్చేసిందండి. ఈ వర్క్ పెట్టుకున్నప్పుడు మనం కాస్త ఎర్లీ మార్నింగే లేచి ఉడకపెట్టేసుకొని ఎండ బాగా రాకముందే పెట్టేసుకోవాలండి. ఎండ ఎక్కువ వచ్చేస్తే పెట్టడం చాలా కష్టంగా ఉంటుంది. మేము ఇంకా ఆ పనులు ఇవన్నీ చేసేసుకునేసరికి లేట్ అయిపోయిందనమాట. ఇంక ఇదిగో మా పిల్లలందరూ చాలా హెల్ప్ చేశారు ఆ రోజు. అన్న పిల్లలు, తమ్ముడు పిల్లలు వీళ్ళందరూ అందరూ తలా ఒక చేయి బట్టి త్వర త్వరగా చేసుకోగలిగాము. అమ్మ వాళ్ళ ఇంటి పైనుంచి వ్యూ అంతా ఇలా ఉంటుందండి, ఫుల్ గ్రీనరీతో, పల్లెటూరు అందాలు. అక్కడ చూస్తున్నారు కదా గ్రీనరీగా కనిపిస్తుంది చూసారా, అదంతా వేరుశనగ తోటలండి. ఇటువైపు వేరుశనగ, వరి, ఇంకా రొయ్యలు. నిన్న వీడియోలో, అంతకుముందు వీడియోలో పెట్టాను కదా ఉప్పు పండించిన వీడియో, ఇలాంటివన్నీ పండిస్తారనమాట. ఇక్కడ దగ్గరలోనే సముద్రం కూడా ఉంటుందండి, చాలా దగ్గరండి, ఒక వన్ కిలోమీటర్ దూరమే ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి దూరంగా ఆ గ్రీనరీగా చెట్లు కనిపిస్తున్నాయి చూసారా, అక్కడే ఉంటుందన్నమాట సముద్రం. వాకబుల్ డిస్టెన్స్లోనే వెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చిన ప్రతిసారి పిల్లల్ని తీసుకొని బీచ్ దగ్గరికి వెళ్తాను, చాలా బాగుంటుందండి. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తానండి నెక్స్ట్. చుట్టూ అంతా ఇలా ఉంటుంది. ఇవన్నీ పెట్టేసరికి చాలా ఎండ వచ్చేసింది, అలసిపోయామండి. ఇంకా కిందకెళ్ళి భోంచేసి పడుకొని లేచాము. ఇంకా మధ్యాహ్నం ఐసు బండి వచ్చిందండి ఊర్లోకి. ఇంకా ఐసులు తీసేయమని ఓ గోల పెట్టేశారు, వద్దన్నా వినలేదు. ఇంకా అమ్మమ్మ తాతయ్యల దగ్గర పిల్లలు చాలా గారాబం చేస్తారు కదా, ఇక ఎంత చెప్పినా వినరనమాట. ఇంకా సరే అని తీ తీసిచ్చేస్తే తింటూ ఉన్నారు. ఇక బాబాయి ఈ పిచ్చుకల కోసం వడ్ల కంకులు తెచ్చారండి. ఇంకా వాటికున్న గడ్డిని అంతటిని అమ్మ వలిచేసి వాటిని జడల్లాగా అల్లి తగిలించడానికి రెడీ చేస్తూ ఉంది. అంతకు ముందున్న ఇల్లు ఇంటికి పంచు ఉండేదండి. ఆ పంచలో నాన్న లైన్గా చాలా క కంకులు రెడీ చేసి కట్టేవాళ్ళు అనమాట. ఎన్ని పిచ్చుకలు వచ్చేవానండి. అక్కడే గూళ్ళు పెట్టి గుడ్లు పెట్టేవి. అసలు చాలా బాగా ఉండేదన్నమాట. చాలా పిచ్చుకలు ఉండేది. ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయాయండి. ఇప్పుడు కూడా ఒక రెండు వస్తాయంట, కానీ జంట పక్షులు. నాన్న భయపడిపోతూ ఉన్నారు, లోపలికి వచ్చేస్తున్నాయి పాప, ఫ్యాన్కి తగిలి ఎక్కడ చచ్చిపోతాయో అనేసి అంటున్నారు. ఇక సరే బయట ఉందన్నమాట, రేకుల్లాగా దించుంది. ఇక అక్కడన్నా కడదాము తింటాయి అనేసి తెప్పించారు.
ఇట్లా అన్నీ వలిచేసాక నీట్గా ఇట్లా జడల్లాగా అల్లేసి వాటి ఎడ్జెస్లో నాటు వేసేస్తుంది అనమాట ఆ వరిగడ్డితోని. ఇక పిల్లలు పక్కన ఇందాక చూశారు కదా, దాయాలాట ఆడుతూ ఉన్నారు. ఫోన్ వదిలిపెట్టి ఆడుకోమంటే ఇంకా అరిస్తే ఇంకా ఆడుకున్నారనమాట. ఇలా మూడు రెడీ అయ్యాయండి. ఇక రెండు ఇక్కడ అమ్మ వాళ్ళకి, ఒకటి నేను ఊరు తీసుకెళ్దామనేసి ఒకటి పక్కన ఉంచుకున్నాను. ఇలా మూడు వచ్చాయన్నమాట. ఇక ఈవినింగ్ అయిపోయిందండి. కొన్ని వడియాలు బాగా ఆరిపోయాయి. ఇంకా వాటినన్నింటినీ అందరం కలిసి కూర్చొని వలిచేస్తూ ఉన్నాము. ఇక నాన్న కూడా ఇవి కట్టేశారు. ఇంక ఈవినింగ్ అయిపోయాక టీ పెట్టుకొని తాగుతున్నామండి. అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.